అక్కడ సీమ టపాసులు పేలినా ప్రజలు ఉలిక్కిపడుతున్నారు. జిల్లాలో ఏ దారుణం జరిగినా దాని వెనక సీమ నేపథ్యం తాలూకు గన్ కల్చర్ ప్రత్యక్షమవుతోంది. ఇదే ఇప్పుడు రాయలసీమ ప్రజలను కలవరపెడుతోంది. లైసెన్స్డ్ గన్స్ని కంట్రోల్ చేసి అక్రమ గన్ సరఫరాకు చెక్ పెడుతున్నా వాటి తరలింపు, వాడకం ఏ మాత్రం ఆగడం లేదట. ఈ క్రమంలో రాయలసీమలో గన్ కల్చర్ను అరెస్ట్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుందన్న చర్చ అయితే జోరుగా సాగుతోంది.
అహోబిలం అటవీ ప్రాంతంలో వేటగాళ్ల అరెస్ట్, ఓ నాటు తుపాకీ తూటాలు స్వాధీనం. ఇక పాణ్యంలో ఒకరి దారుణ హత్య, నాటు తుపాకీతో కాల్చి చంపిన దుర్మార్గుడు. మరో కేసులో నందికొట్కూరులో మహిళ హత్య, నాటు తుపాకీతో కాల్చి చంపి పరారైన దుండగులు. ఇలాంటి ఒళ్ళు గగుర్పొడిచే వార్తలు, ఘటనలు నంద్యాల జిల్లాలో ఇటీవలి కాలంలో సంచలనం రేపుతున్నాయి. కత్తులు, గొడ్డళ్లు, వేట కొడవళ్లు నాట్యం చేసే ప్రాంతంలో ఇప్పుడు తుపాకీ తూటాల మోతలు కలకలం సృష్టిస్తున్నాయి. ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాల్లో అప్పుడప్పుడు కనిపించే గన్ కల్చర్ ఇప్పుడు నంద్యాల జిల్లాకు పాకింది. అదే ఇప్పుడు నంద్యాల ప్రజానీకాన్ని కలవరపెడుతోంది. నంద్యాల జిల్లాలోకి తుపాకులు ఎలా వస్తున్నాయి? వీటి రవాణా ఎలా జరుగుతోంది? ప్రాణాంతకమైన తుపాకులను ఎవరు విక్రయిస్తున్నారు? ఎవరెవరు కొంటున్నారు? ఎక్కడి నుంచి ఏ రూట్లో నంద్యాల జిల్లాకు దిగుమతి అవుతున్నాయి అనే ప్రశ్న ఇక్కడి ప్రజానీకాన్ని మాత్రమే కాదు, ప్రభుత్వ వర్గాలను సైతం కలవరానికి గురిచేస్తోందట. గతంలో సీమలో ఫ్యాక్షన్ ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో మారణాయుధాల వాడకం విచ్చలవిడిగా ఉండేది. ఫ్యాక్షన్ నేతలు, వారి అనుయాయులు ఎటువంటి అనుమతులు లేకపోయినా తుపాకులను విరివిగా వినియోగించేవారు. తమ ప్రాణాలు కాపాడుకోవడంతో పాటు పక్కా పథకంతో ప్రత్యర్థుల మీద దాడులు చేసేవారు. Single barrel gun, double barrel gun లాంటి వాటితో పాటు నాటు బాంబులను కూడా ఉపయోగించేవారు. ఫ్యాక్షన్ను రూపుమాపే క్రమంలో ప్రభుత్వం, పోలీసులు పూర్తిస్థాయిలో ఆ ప్రభావం ఉన్న ప్రాంతాలతో పాటు సంబంధిత రాజకీయ నాయకులపై దృష్టి సారించారు. ఆయుధాలు నిర్మూలించే క్రమంలో ముందుగా లైసెన్స్ ఉన్న ప్రతి ఆయుధాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఎవరి దగ్గర ఆయుధం కనిపించినా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడంతో సీమలో గన్ కల్చర్ కంట్రోల్ అయింది. ఆ తర్వాత పరిస్థితులను బట్టి అవసరమైన వారికి పోలీసులే నిబంధనల మేరకు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా గన్ లైసెన్స్ జారీ చేసేవారు. దీంతో రాయలసీమ జిల్లాలో గన్ కల్చర్ దాదాపుగా అంతరించింది. అయితే ఇప్పటికీ అక్కడక్కడ నాటుబాంబులు పేలుతూనే ఉన్నాయి. అయితే ఆ నాటుబాంబు పేలుళ్లు కూడా అప్పటి పరిస్థితుల నేపథ్యంలో వాటిని నిర్వీర్యం చేయలేక దాచి ఉంచినవే అనే అభిప్రాయం ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పాత సంఘటనలు పునరావృతమవుతున్నాయి అనే వ్యాఖ్యలు క్రమంగా బలపడుతున్నాయి. ఇదే సీమలో టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది.
నంద్యాల జిల్లాలో గన్ కల్చర్ మళ్లీ పెరుగుతోంది అనేందుకు ఇక్కడ వెలుగు చూసిన ఘటనలే ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఈ ఏడాది జూలైలో అహోబిలం అటవీ ప్రాంతంలో పావన నరసింహస్వామి దేవాలయం సమీపంలో వన్యప్రాణులను వేటాడే ఇద్దరు పోలీసులకు చిక్కారు. వీరి వద్ద నాటు తుపాకీ తూటాలు లభ్యమయ్యాయి. వీటితో పాటు పేలుడు పదార్థాలు కూడా దొరికాయి. దీంతో పోలీసులు విస్తుపోయారు. ఇక పాణ్యం సమీపంలోని తాటికాయల చెరువు వద్ద మద్యం మత్తులో గొడవపడ్డ ఇద్దరు దొంగలు ఏకంగా నాటు తుపాకీతో కాల్చుకున్నారు. సాగర్ అనే దొంగ శ్యామ్ అనే మరో దొంగను గన్తో కాల్చి చంపి పరారయ్యాడు. నందికొట్కూరు మారుతీనగర్లో పింజారి శాలుబి అనే మహిళను కొందరు నాటు తుపాకీతో కాల్చి హత్య చేశారు. ఈ ఘటనలన్నీ గన్తో చేసిన దారుణ కృత్యాలే. అసలు నంద్యాల జిల్లాలోకి ఈ గన్ కల్చర్ ఎలా వచ్చింది? పెద్ద నగరాల్లోనే అప్పుడప్పుడు కనిపించే ఈ గన్ వాడకం ఇప్పుడు జిల్లాలో మొదలు కావడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. నంద్యాల జిల్లాలో తుపాకుల అమ్మకాలు విచ్చలవిడిగా సాగుతున్నట్లుగా కొందరు చెప్తున్నారు. ముఖ్యంగా బీహార్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ నుంచి తుపాకులు నంద్యాల జిల్లాకు వస్తున్నాయనే టాక్ వినిపిస్తోంది. ఉత్తరాదిలోని బీహార్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చే కూలీల ద్వారా వీటి రవాణా జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. నాటు తుపాకులు సాధారణ రౌడీలు కూడా కొనగలిగే రేంజ్లోనే వాటి ధరలున్నాయి. నాటు తుపాకీ పది నుంచి ఇరవై వేలు, రివాల్వర్ ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు, ఆటోమేటిక్ పిస్టల్ యాభై నుంచి డెబ్బై ఐదు వేల వరకు పలుకుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. రియల్ వ్యాపారం చేసేవారు, అక్రమ వ్యాపారం చేసేవారు, నేరాలు ఘోరాలు చేసే గ్యాంగ్లు ఈ మారణాయుధాలు కొనుగోలు చేస్తున్నారట. వ్యాపారం, రియల్ బిజినెస్లో సెటిల్మెంట్ల వ్యవహారం ఈ గన్స్తోనే జరుగుతోందని బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఇదే ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. నంద్యాల జిల్లాలో గన్ కల్చర్ అంశంపై పోలీసులు ఇప్పుడు దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లాలో నేరాలను, ఘోరాలను అదుపులో పెట్టాలి అంటే ఈ గన్ రవాణా, అమ్మకాలు వంటి వాటిపై ఉక్కుపాదం మోపాల్సిందే అంటున్నారు సామాన్య జనం. నంద్యాల జిల్లాలో ఏడు వందల యాభై లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి. గతంలో ఎనిమిది వందల యాభై వరకు ఉండేవి. అయితే కొందరు తమకు ఉన్న లైసెన్సులను దుర్వినియోగం చేసుకుంటున్నారని గుర్తించిన పోలీస్ శాఖ వంద గన్ లైసెన్సులు రద్దు చేసి వాటిని స్వాధీనం చేసుకుంది. అయినప్పటికీ తుపాకులు ఉపయోగించే కాల్పులు, మర్డర్లు జరుగుతున్న ఘటనలు వరుసగా తెర మీదకొచ్చాయి. దీంతో ఇప్పుడు మరోసారి పోలీసులు గన్ కల్చర్ అడ్డుకునేలా గట్టి చర్యలు తీసుకోవాలంటున్నారు ప్రజలు. మరి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయో వేచి చూడాలి.